కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్టీసీలో కొత్త కళ కనిపిస్తుంది. పలు డిపోల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలను కూడా క్రమంగా కొత్త బస్సులను కూడా రోడ్డెక్కిస్తున్నారు. విజయవాడ డిపోలో పలు బస్సులను మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బస్సులు కొత్త బస్సులు కొనుగోలు చేశారు, వాటి ఎన్ని రోడ్డెక్కిస్తున్నారు తదితర అంశాలకు సంబంధించిన వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మొత్తంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని బస్సులను మీరు ఇప్పటివరకు ప్రవేశపెట్టారు, ఏ కేటగిరీలో బస్సులు నడుస్తున్నాయి?
ఏపీఎస్ఆర్టీసీకి ఒక శుభపరిణామం ఉండేది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క బస్సును కూడా, అంటే హైర్ బస్సులు పక్కన పెడితే ప్రభుత్వ పరంగా ఒక బస్సును కూడా సమకూర్చలేదు ఆ ప్రభుత్వము. ఇప్పుడు ఈ రెండు నెలల్లోనే సుమారు నాలుగు వందల బస్సులు రోడ్లపైకి రావడం జరిగింది. ఇంకా వెయ్యి బస్సులు ఆర్డర్లో ఉన్నాయి. అవి కూడా నెలకు రెండు నెలలకు మూడు నెలల లోపల అయిపోయే ఉద్దేశం ఉంది. మా ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ఏపీఎస్ఆర్టీసీని మరొకసారి బలోపేతం చేయాలా. వేలాది కుటుంబాలు దీన్ని నమ్ముకొని ఉన్నాయి. అలాగే లక్షలాది ప్రయాణికులు ఏపీఎస్ఆర్టీసీ మీద ఆధారపడినారు. కాబట్టి రాబోయే కాలంలో అయితే వాళ్ళకి మంచి రోజులు ఉన్నాయని ఒక మంత్రిగా నేను చెప్తున్నా. నష్టాల్లో ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ కార్మికులకైతేనేం బస్సుల పరంగా అయితే న్యాయం చేసేదానికి ముందుకు వస్తుంది. రేపు రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో మహిళామూర్తులందరికీ కూడా ఉచిత బస్సు స్కీమ్ ప్రవేశపెట్టేదానికి మా ప్రభుత్వం ముందు హామీ ఇవ్వడం జరిగింది. తూచా తప్పకుండా త్వరలోనే ఆ స్కీమ్ను కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఒకటే, వచ్చే ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో అన్ని ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులు కొనుగోలు చేయాలని కొన్ని సంస్థలతో మేము మాట్లాడుతున్నాం. అవి అయితే అందుబాటులోకి వస్తే మాత్రం ప్రయాణికులకు శుభపరిణామం. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ ఇచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటా ఉంది. మొన్న బడ్జెట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ఇచ్చారు, స్వచ్ఛ భారత్ కింద దేశంలో పదివేల బస్సులు ఇస్తామని చెప్పడం జరిగింది. మన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర వాటా కూడా దాంట్లో సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు బస్సులు ఇచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు అధికారులు మాకు తెలియజేయడం జరిగింది. రాబోయే కాలం అయితే సువర్ణయుగం ఏపీఎస్ఆర్టీసీకి. ఎందుకంటే నష్టాల్లో ఉంది ఉందని అందరూ చెప్తారే కానీ ఏపీఎస్ఆర్టీసీ వల్ల ఎన్ని వేల కుటుంబాలు లబ్ధి చెందుతున్నాయో ఎవరికి తెలియడం లేదు. ఈ సంస్థ బలంగా ఉన్న రోజే కార్మికుడికి ప్రయాణికుడికి మేలు జరుగుతుంది.
సార్, త్వరలో ఈ మహిళా మూతలకు ఉచిత ప్రయాణం కూడా అమలు చేస్తూ ఉంటారు. సార్, ఎక్కువ మంది బస్సులను ఎక్కేటువంటి అవకాశం ఉంటుంది. సో బస్సుల కండిషన్ను మెరుగుపరిచి తీసుకుని వాటికి ఫిట్నెస్గా ఉండే విధంగా మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, పర్యవేక్షణ ఎట్లా చేస్తారు?
ఫస్ట్ చూసేది ఏంటంటే సేఫ్టీ అండి. ఫిట్మెంట్ లేని బస్సులను ఎవరు రోడ్లపై నడపరు. అట్లా నడిపింటే రోజుకి యాభై యాక్సిడెంట్లు జరుగుతాయి. ఇప్పుడు జరిగే ప్రమాదాలు కూడా ఏదో వేమరపాట్లో జరుగుతాయి తప్పక ఎవరు తాగో ఇంకో తప్పు చేసో బస్సులు నడిపే పరిస్థితుల్లో ఏపీఎస్ఆర్టీ యాజమాన్యము అలాగే ఇక్కడ ఉన్న కార్మికులు లేరు. ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఉచిత బస్సు ప్రవేశపెట్టే రోజుకి మహిళల ఆక్యుపెన్సీ రేట్ పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేము ముందు చెప్పిన విధంగానే బస్సులు చాలా కొత్త బస్సులు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా అది అధిగమించి మేము ట్రాన్స్పోర్టేషన్గా ఫ్రీగా చేయగలుగుతాం.
సార్, గతంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి బ్రాండ్ పేరిట కొత్త బస్సులు సర్వీసును కూడా రోడ్డెక్కించారు. కానీ తర్వాత ఐదేళ్లలో అవి సరిగా కొత్త బస్సులు కూడా రోడ్డెక్కించలేదు. సో ఆ బ్రాండ్ను మళ్ళీ తిరిగి పునరుద్ధరించి ఎక్కువ మందికి ఈ బస్సును పెంచే అవకాశం ఏమైనా ఉందా? దాని గురించి ఏమైనా ప్లానింగ్ ఉందా?
ఎవరో ఒకరు ఒక బ్రాండ్ ఇమేజ్ పోగొట్టాలంటే అది కాదండి. అమరావతి అంటే చంద్రబాబు నాయుడు గారి సృష్టి. అది అమరావతి రాజధాని అయితేనే, అదే ఏపీఎస్ఆర్టీసీలో అమరావతి బస్సు బ్రాండ్ అయితేనే, ఎవరో చేతగాని వాళ్ళు ఒక ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆ బ్రాండ్ పక్కన పెట్టినంత మాత్రాన ఆ బ్రాండేజ్ ఎక్కడికి పోదు. ఇప్పుడు రేబోయే రాబో రేపు రాబోయే కాలంలో ఆ సెగ్మెంట్లో తప్పకుండా బస్సులు వచ్చినప్పుడు తప్పకుండా అమరావతి పేరుతో నడుస్తాయి.
సార్, ప్రైవేటు వాహనాల అక్రమ రవాణా పెరుగుతుంది. ప్రైవేట్ బస్సులు ఇష్టారాజ్యంగా పెరుగుతూ ఆర్టీసీ ఆదాయాన్ని గండి కొడుతున్న పరిస్థితి ఉంది. సో అక్రమ రవాణా నివారించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఒక రాష్ట్రం ఏ రాష్ట్రానికి పోయినా కూడా పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ అంటూ రెండు ఉంటాయి. ఆ ప్రైవేట్ సెక్టర్లో కూడా మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళే దానికి లైసెన్సులు ఇచ్చింటారు, పర్మిట్లు ఇచ్చింటారు కాబట్టి వాళ్ళు ఆపరేటర్స్ నడుపుతూ ఉంటారు. మీరు చెప్పినట్టు ఎక్కడన్నా అక్రమంగా అది జరుగుతూ ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
చాలా ప్రాంతాల్లో దూర ప్రాంతాలు నడిచే బస్సులు షార్టేజ్ చాలా ఎక్కువ ఉంది. ఇటు మెయిన్గా ఇటు విజయవాడ, హైదరాబాద్ రూట్లను కూడా షార్టేజ్ ఉంది. ప్రయాణికులు బస్సులు పెంచాలని కోరుతున్నారు. ఈ దూర ప్రాంతాలకు బస్సులు పెంచే విషయంలో ప్రత్యేకించి ఏమైనా చర్యలు తీసుకుంటారు?
ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగిన తప్పే ఇది. కొత్త బస్సు కొనకపోవడం, ఉన్న పాత బస్సులన్నీ గుజరీకి పోవడం వల్ల కొత్త రూట్లు అలాగే లాంగ్ డిస్టెన్స్ రూట్లన్నీ షార్టేజ్ రావడం కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు బస్సులు కొనుగోలు రెండు మూడు సెక్టార్లలో కొంటాము కాబట్టి దీన్ని అధిగమించి అన్ని రూట్లకు ఆపరేషనల్గా చేస్తాము. పదేళ్లకు ఇప్పటికి జనాభా సంఖ్య పెరుగుతూ ఉంది, ట్రాన్స్పోర్టేషన్లో పెరుగుతారు కాబట్టి రాబోయే కాలంలో వాళ్ళ నీడ్స్ ఎట్లుంటాయి ఆ విధంగా బస్సులు తీసుకొచ్చేదానికి కూడా ఏపీఎస్ఆర్టీసీ ముందుకు వస్తుంది.
మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగులు చాలా వరకు సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మీకు కూడా వినతి పత్రాలు ఇచ్చారు. సో వాటికి సంబంధించి పరిష్కరించే విషయంలో ఏమైనా చర్యలు తీసుకున్నారు?
ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీని ఏపీఎస్ఆర్టీసీ అనేదాన్ని తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రభుత్వం విలీనం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఒక సంస్థను ఒక ప్రభుత్వంలో విలీనం చేసేటప్పుడు టెక్నికాలిటీ అనేది చూసుకోవాలా.